ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబ్ విజయవాడ నుంచి రిపోర్ట్ రావాలి. అట్లాగే ఇంకొన్ని ఎంక్వైరీలు ఇంకా ఆన్ గోయింగ్ ఉన్నాయి, అవన్నీ కన్క్లూడ్ అవ్వాలి. ఇవన్నీ అయినా కానీ నేను కన్క్లూడ్గా చెప్పగలను, అయితే చెప్పగలను. ఇప్పటి వరకు అయితే ఇది ఒక అనుమానాస్పద మృతి, one ninety four B N S sec B N S S section కింద. ఇంతకుముందు one seventy four criminal procedure code కింద పెట్టేవాళ్ళు, ఇప్పుడు దాన్ని భారతీయ నాగరిక సురక్షా సంహిత కింద వన్ నైంటీ ఫోర్ కింద రాజానగరం పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు. ఇది ఇప్పటికీ అనుమానాస్పద మృతి. కన్క్లూజివ్గా ఇది యాక్సిడెంటా లేకపోతే హత్య అనేది పోలీసులు ఇప్పటివరకే అనౌన్స్ చేయలేదు. అయితే అనేక దీని చుట్టూ అనేక గందరగోళాలు ఉన్నాయి, డౌట్లు ఉన్నాయి, కాన్స్పిరసీ థియరీలు ఉన్నాయి. కాబట్టి చంద్రబాబు నాయుడు ఎస్పీ నరసింహ కిషోర్తో దాదాపు ముందు రోజు నలభై ఐదు నిమిషాల పాటు మాట్లాడి దీని మీద ప్రజలకి విషయాలు తెలియజేయండి, లేకపోతే దీని దీంట్లో గందరగోళాలు పెరుగుతున్నాయని ఆయన చెప్పడంతో ఐజీ వచ్చి నిన్న చెప్పారు. ఆయన బేసిక్గా ఏం చెప్పారంటే, ఈ అబ్బాయి ప్రవీణ్ పగడాల హైదరాబాద్లో పదకొండు గంటలకి ట్వంటీ ఫోర్త్న ఉదయం పదకొండు గంటలకు బయలుదేరాడు. అక్కడి నుంచి వాళ్ళు వాళ్ళ ఇంట్లో వాళ్ళతో మాట్లా మాట్లాడారు. ఎందుకు బయలుదేరాడు, ఎక్కడికి బయలుదేరాడు అంటే రాజమండ్రికి బయలుదేరాడు. రాజమండ్రిలో ఆయన చర్చి లాంటిది కట్టిస్తున్నాడు, సొంత జాగా కొన్నాడు అక్కడ నామవరంలో కుమార్తె పేరుతో. సో దాన్ని అక్కడ ఆకాష్ అండ్ జాన్ అనే ఇద్దరు వ్యక్తుల ద్వారా అక్కడ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయాలని ప్లాన్ ఉంది. అక్కడ హౌసింగ్ బోర్డులో అద్దె ఇల్లు కూడా తీసుకున్నారు ఉండడానికి వెళ్ళినప్పుడు. ఆ పని కోసం ఆయన వెళ్తున్నారు. ఇది ఆకాష్, జాన్ అండ్ వాళ్ళ భార్య ముగ్గురికి తప్ప ఎవరికి కూడా ఆయన రాజమండ్రి వస్తున్నట్టు రాజమండ్రిలో కూడా ఎవరికి తెలియదు. సో ఈ క్రమంలో ఆయన లెవెన్కి తన రాయల్ ఎన్ఫీల్డ్ మీద బయలుదేరాడు మార్నింగ్ లెవెన్కి. ఆ తర్వాత చౌటుప్పల్కి వన్ ట్వంటీ నైన్ మినిట్స్కి చౌటుప్పల్ దగ్గర విజువల్ దొరికింది. ఆ తర్వాత విజయవాడలో విజువల్ దొరికింది. విజయవాడ తర్వాత వాళ్ళకి విజువల్ అంటే విజయవాడలో నుంచి మళ్ళీ బయటకు వచ్చి వేరే దీని దగ్గర గొట్టిపాడు గొట్టిపాడు వరకు వాళ్ళకి విజువల్స్ దొరకలేదు. సో అంటే గొట్టిపాడికి విజయవాడకి అరవై ఐదు పాయింట్ నాలుగు కిలోమీటర్ల దూరం ఉంటుంది. అక్కడ నుంచి మళ్ళీ విజువల్ ఉంది, కొవ్వూరు ఉంది, అలా ఉన్నాయి. సో ఈ విజయవాడలో ఆయన దాదాపు మూడు నుంచి నాలుగు గంటల పాటు మిస్ అయ్యాడు అనేది ఇప్పుడు ఆయన చెప్తున్నాడు. సో దీని నుంచి ఇప్పుడు రకరకాల థీరీలు పుట్టుకొస్తున్నాయి. సో మూడు గంటలు విజయవాడలో ఈ ప్రవీణ్ పగడాల ఏం చేశాడు అంటే దానికి రెండు రకాల ఎక్స్ప్లెనేషన్, మళ్ళీ కౌంటర్ అంటే ప్రో అండ్ కాన్ అంటాం కదా, ఒక పోలీసులు అయితే వాళ్ళేమి మేమైతే ఏం చెప్పలేము, మేము ఇంకా ప్రైవేట్ సీసీటీవీలను కూడా పరిశీలిస్తున్నాం అక్కడ ఆ రూట్లో, అంటే ఇతను ఎక్కడికి పోయాడు ఏంటనేది మాకైతే ఇప్పటివరకు ఏం తెలియదు.
ఉమ్.
ఎవరైనా తెలుసుంటే, అంటే విజయవాడలో ఈయన ఎవరినో ఒకరిని కలిసి ఉండాలి కదా మామూలుగా అయితే, కలిసి ఉంటే వాళ్ళు మాకు ఫోన్లు చేసి చెప్పండి అని ఫోన్ నెంబర్ కూడా ఇచ్చారు. సో అంటే విజయవాడలో ఈ మూడు నాలుగు గంటలు ఏం చేశాడనేది కీలకంగా ఉంది కాబట్టి మేమైతే విచారిస్తున్నాం, మాకు ఇంకా ఆయన ఏం చేశాడు అనే దానికి సంబంధించి పూర్తి సమాచారం లేదు అనేది అశోక్ కుమార్ చెప్పారు. అయితే ఇప్పుడు దీని నుంచి రకరకాల థియరీలు వస్తున్నాయి. ఒకటి ఏంటంటే అంటే బీజేపీ బ్యాచ్ కావచ్చు, హిందుత్వ శక్తులు ఏంటంటే ముందు నుంచి చెప్తున్నది తను తాగి డ్రైవ్ చేశాడు, యాక్సిడెంట్ చేశాడు అనేది ఒక సింప్లిస్టిక్ కారణంతో వాళ్ళు చెప్పేస్తున్నారు.
ఉమ్.
సో దానికి ఇప్పుడు ఇది ఉపయోగించుకుంటున్నారు. విజయవాడలో మనోడు ఏం లేదు, వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి మూడు నాలుగు గంటలు మంచిగా మజా చేశాడు, తాగాడు, అక్కడి నుంచి మళ్ళీ బయలుదేరాడు, మందు దీంట్లో ఉన్నాడు కాబట్టి అతను యాక్సిడెంట్ చేశాడు అనేది వీళ్ళ వెర్షన్. ఈ అసలు యాక్సిడెంటే కాదు హత్య జరిగింది అని చెప్పే వాళ్ళకి కూడా ఇది ఉపయోగపడింది. అంటే ఇక్కడే విజయవాడలో చంపేశారు, విజయవాడలో చంపేసి ఈ బైక్ని అతని కాస్ట్యూము వేరే వాళ్ళకి వేసి అతనిలాగా ఉన్న వాళ్ళకి బైక్ని అతని చేత నడిపించి అక్కడికి వేరే వెహికల్లో తీసుకెళ్ళి అక్కడ డెడ్ బాడీని వేసేసి యాక్సిడెంట్గా చేశారు.
ఉమ్.
అక్కడ కెమెరాలు లేవు కాబట్టి ఆ ప్లేస్ని ఎంచుకొని అది చేశారు. అందుకని కొవ్వూరులో కూడా ఇతను బైక్ మీద వెళ్తున్న విజువల్స్ చూసినప్పుడు స్క్రీన్ దీంట్లో సీసీటీవీలో అతను మా అన్నయ్య కాదన్న సొంత చెల్లెలు శ్రీదేవి అమ్మాయి పేరు, ఆమె చెప్తుంది. అట్లాగే చాలామంది ఆయనకు బాగా దగ్గర తెలిసిన వాళ్ళు కూడా అతని లాగా లేడు అసలు, బాడీ లాంగ్వేజ్ కానీ ఆ కాళ్ళ పొడవు కానీ అవన్నీ ఇతనిది కాదు అని ఇతను బైక్లో ఉన్న వేరే ఫోటోని పెట్టి కంపారేటివ్గా కూడా అనాలిసిస్ చేస్తున్నారు. అంటే క్లియర్గా ఇది హత్యే, అది కూడా అక్కడేదో వెహికల్ని వేరే కారు కొట్టో ఇంకోటో కొట్టే స్పాట్లో చేసిన హత్య కాదు, ముందే ప్రీ ప్లాన్డ్గా చేసిన హత్య అనేది ముందు నుంచి కూడా ఒక వెర్షన్ ఉంది. దానికి ఇప్పుడు ఈ నాలుగు గంటల మిస్సింగ్ అనేది వాళ్ళకు ఉపయోగపడింది.
ఉమ్.
సో అంటే ఇద్దరికి కన్వీనియంట్గా ఎవరి ఇప్పుడు మనం ఆబ్జెక్టివ్గా చూసినప్పుడు ఇద్దరిది కూడా పాసిబుల్లే కదా. అబ్బాయి అక్కడ తాగుండొచ్చు, మామూలుగా నేను కూడా లాంగ్ డ్రైవ్లు చేస్తుంటాను, మధ్యలో చాలామంది తాగుతూ వెళ్ళే వాళ్ళని కూడా నేను చూశాను.
అవును.
బీరు ఇట్లా తాగుతూ కూడా డ్రైవ్ చేసిన బ్యాచ్ ఉన్నారు ఆ కార్లో, వెహికల్ టూ వీలర్లో కూడా తాగి డ్రైవ్ చేసే బ్యాచ్లు కూడా బోల్డ్ మంది ఉన్నారు. సో అలాంటప్పుడు యాక్సిడెంట్లు జరిగే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే మనకి యాక్సిడెంట్ కారణాలలో తాగుడు ఒకటి అనేది మేజర్ ఇదనమాట. ఎందుకంటే వాళ్ళకి ఆ మోటార్ స్కిల్స్ అంటారు, ఆ మోటార్ స్కిల్స్ కంప్లీట్గా యాక్టివ్గా ఉండవు. తాగడం వల్ల దాదాపు forty fifty percent skill motor skills అనేవి నీ బ్రెయిన్ ఫంక్షనింగ్ అని ఇవన్నీ డల్ అయిపోతాయి. సో ఆ డల్ అయిపోయినప్పుడు స్కిడ్ అయ్యే అవకాశం ఉంది, పక్కకి దారి మళ్ళీ అవకాశం ఉంది, కొద్దిగా కళ్ళు మూసే నిద్ర కూడా వస్తుంది కాబట్టి. అలాగే నేను పర్సనల్గా కూడా నేను ఒకసారి నైట్ అంతా డ్రైవ్ చేసి అర్లీ మార్నింగ్ ఫోర్కి గుంతలోకి దింపేపోయిన కారులో మా వైపు ఉండి అరిసింది కాబట్టి ఆగింది. అట్లాగే నేను వెనక్కి కూర్చొని వెళ్తుంటే మా ఫ్రెండ్ ముందు డ్రైవ్ చేస్తుంటే మంచిగా భోజనం చేసి మధ్యాహ్నం ఒక దగ్గర డాబా దగ్గర మంచిగా భోజనం చేసి అతను డ్రైవ్ చేస్తున్నాడు, నేను వెనక నిద్రపోతున్నా.
హ్మ్.
అతని కారులో కారు అలాగే దింపిపోతే పక్కన కూర్చున్న అతను అరిశాడు, అరవకపోతే ఆ రోజు ఏమైందో తెలియదు. అలాగా చాలాసార్లు నిద్ర అనేది అంటే మనం అలసిపోవడం కావచ్చు, లేకపోతే మందు కొట్టడం వల్ల కావచ్చు, లేకపోతే ఎక్కువ తినేసి భుక్తాయాసం కావచ్చు. అందుకని ఎవ్రీ టూ అవర్స్కి ఆగమంటారు మామూలుగా ఎక్స్పర్ట్లు. ఏమంటారంటే వెహికల్కి రెస్ట్ ఇవ్వాలి, మీరు కూడా రెస్ట్ తీసుకోండి. కొంతమంది ఆగరు అసలు, వాళ్ళకి ఆగడమే ఇష్టం ఉండదు. అది కూడా నేను చాలాసార్లు చూశాను. అది గొప్పగా కూడా చెప్తాను, ఎక్కడ ఆగలేదని, నువ్వు బాగానే వచ్చేసావే స్పీడ్గానే అని అప్రిషియేట్ చేయడం, ఇవన్నీ మన దీంట్లో ఉంటాయి. మనం కానీ బీబీసీ వాళ్ళు ఒక డాక్యుమెంటరీ కూడా దీని మీద తీశారు, ఇండియన్ హైవేస్లో మన వాళ్ళు ఇండియన్స్కి అసలు ట్రాఫిక్ సెన్సే లేదని వాళ్ళు ఒక డాక్యుమెంటరీ కూడా తీశారనమాట. అది కూడా ఏంది, క్వాడ్రిలేటరల్ నేషనల్ హైవే అంటారు, golden quadrilateral national highway route దాదాపు ఆరు వేల కిలోమీటర్లు ఉంటుంది.
హ్మ్.
ఆరు వేల కిలోమీటర్లను కవర్ చేస్తూ రెండు వెహికల్స్ ఢిల్లీలో బయలుదేరి ఒక బీబీసీ డాక్యుమెంటరీ తీశారు. దాన్ని చూస్తే కూడా మనకి ఎలాగా ఎట్లా యాక్సిడెంట్లు జరుగుతుంటాయి, ట్రాఫిక్ సెన్స్ ఎంత ఘోరంగా ఉంటుంది, ఇవన్నీ మనకు అర్థమవుతుంది. సో ఈ ఈ క్రమంలో యాక్సిడెంట్కి కూడా పాసిబిలిటీ ఉంది.